Welcome to my channel Noora kitchen. నెయ్యి చూడండి తయారు చేస్తున్నాను, పూస పూసలుగా ఉంటుంది చూడండి. ఈ నెయ్యి ఇలా తయారు కావాలంటే ఇలా కాగాలి, ఇలా ఎర్రగా కాగాలి నెయ్యి. చూడండి, ఈ నెయ్యి తయారీ విధానం చూద్దాం. డబ్బాలు చూడండి, మీగడ డబ్బాలు ఎనుంపాలు తీసుకొని కాంచి చల్లారబెట్టుకొని 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టినాక ఇలా తయారవుతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక కప్పు మీగడ వేసుకోవాలి, నీళ్ళు వేసుకోవాలి, మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పడుతున్నాను. గేదె పాలు కాంచినప్పుడు అవసరమైతే మీగడ పక్కకు తోసేసి పాలు వేసుకొని చల్లార్పి ఫ్రిడ్జ్లో పెట్టి డీ ఫ్రిడ్జ్లో డబ్బా పెట్టి రోజు కొంచెం వేయండి. డీ ఫ్రిడ్జ్లోనే పెట్టండి, వెన్న కానీ నెయ్యి కానీ స్మెల్ రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఇలా మిక్సీ పడుతున్నాను చూడండి. నేనైతే మూత తీసాను చూడండి, చక్కగా వెన్న అయిపోయింది. ఇప్పుడు రౌండ్గా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా ముద్ద మాదిరి కలుపుకోవాలి. నీళ్ళను ఇలా వంపేయాలి, ఒక సైడ్కు ఒక బౌల్లో వేసుకోవాలి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను మిక్సీ పట్టేది చూపించకుండా వెన్న తీసేది చూపిస్తున్నాను చూడండి. ఇలానే మొత్తం వెన్నంతా తీసేస్తున్నాను చూడండి. ఈ వెన్న అయితే చాలా బాగా క్లీన్ చేయాలి, ఎందుకంటే వైట్గా వచ్చేయాలి. ఇప్పుడైతే వైట్గా లేదు చూడండి. చూడండి, ఇప్పుడు నీళ్ళు వేసుకొని 15 మాటలు శుభ్రంగా కలిదిప్పుకుంటూ కడగాలి. నేనైతే కడిగాను కానీ లెంత్ ఎక్కువైతుంది వీడియోని చూపించలేదు. చూడండి, ఇలా కలిదిప్పుకుంటూ కడుక్కోవాలి. ఇలా కలిదిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది, ఎందుకంటే వెన్నకు మట్టంగా ఇలా వాటర్ తగిలి వెన్నలో ఉండేదంతా వెళ్ళిపోతుంది. నీట్గా వెన్న తయారవుతుంది, డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి, వెన్న చూడండి ఇప్పుడు నీట్గా వచ్చేసింది. చూడండి, ఎప్పుడైనా ఇంట్లోనే తయారు చేసుకోండి, బయట నెయ్యి కన్నా ఇంట్లో నెయ్యే బాగా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలానే కలుపుకోవాలి, మొత్తం కడిగేయాలి. చాలా చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది, సేమ్ క్రీమ్ ఉన్నట్టే ఉంది. ఇలానే క్రీమ్ ఉంటుంది. నీళ్ళు వేసి ఇలానే శుభ్రంగా కడిగేయాలి. ఎప్పుడైనా ఇంట్లోనే తయారు చేసుకుంటే ఆ నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, నేనైతే ఇలానే కడిగేస్తున్నాను, మీరు కూడా ఇలానే కడుక్కోండి. చూడండి, తెల్లగా వచ్చేసింది. చూడండి, ఈ వెన్న చాలా సాఫ్ట్గా ఉంది, సేమ్ క్రీమ్ లానే ఉంది. చూడండి, ఎన్ని మాటలు ఇలా కడిగినా మురికిగానే వస్తాయి. మొత్తం కడగంగా కడగంగా నీట్గా వచ్చేస్తాయి నీళ్ళు, మురికంతా వెళ్ళిపోతుంది, దీంట్లో ఉండే డస్ట్ అంతా. చూడండి, నేనైతే ఇలానే మొత్తం కడిగేస్తున్నాను. గ్యాస్ స్టవ్ వెలిగించి చెరువు పెట్టి ఇలా వెన్నంతా వేసుకోవాలి. చూడండి, చాలా నీట్గా వచ్చింది వెన్న అయితే. కాస్త కష్టపడాలి అంతే, టైం తీసుకోవాలి. నీట్గా ఇలా కడుక్కోవాలి. నేనైతే వెన్నంతా వేసేస్తున్నాను. చూడండి, కరుగుతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా చెరువ పెద్దది పెట్టుకోవాలి నెయ్యి కాంచేటప్పుడు, ఎందుకంటే ఫాస్ట్ మంట మీద పెట్టుకున్న హై ఫ్లేమ్లో కూడా ఇలా పొంగకన్ను ఉంటుంది, లో ఫ్లేమ్లో అయినా పొంగకన్ను ఉంటుంది. చూడండి, ఇలా పెద్ద చెరువే పెట్టుకోవాలి, చిన్నది పెట్టుకోకూడదు, పొంగి అంతా కింద పడిపోతుంది. చూడండి, చక్కగా ఇలా బురుగంతా బయటకు వచ్చింది. ఇప్పుడైతే కలర్ చేంజ్ అవుతుంది, కాస్త ఆగాలి. చూడండి, ఇలా కలిదిప్పుకుంటూ ఉంటే కలర్ చేంజ్ అయిపోతుంది. కలపాలి. ఇలా కలిదిప్పుకోవాలి.
చూడండి, కరుగుతుంది, నెయ్యి అయితే తయారవుతుంది. తెల్లగడ్డలు అయితే తీసుకొని పొట్టుతో సహా కడిగేసి కచ్చా పచ్చగా దంచుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. కొన్ని తెల్లగడ్డలు తీసుకొని చూడండి ఇలా వేసుకోవాలి. ఇదే ప్లేస్లో మునగాకైనా కరివేపాకైనా వేసుకోవచ్చు, తెల్లగడ్డలైనా తమలపాకైనా దించేటప్పుడు వేసుకోవచ్చు. చూడండి, తెల్లగడ్డలతో ఉడుకుతుంది, కాస్త కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, ఇలా చేంజ్ అవుతుంది. మీకు కావాలనుకుంటే ఇప్పుడే ఆఫ్ చేసేసేయండి. ఈ వీడియో కూడా ఛానల్ లింకులో ఉంది. ఇలా నెయ్యి కూడా ఎలా ఉంటుంది అనేది చూడాలనుకుంటే ఛానల్ లింకులో పెద్ద వీడియోలో ఉంది, చూడండి. నేనైతే కలర్ ఇంకా ఎర్రగా చేంజ్ అయ్యేలా కాంచుతున్నాను. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. నాకైతే ఇలా ఇష్టం ఉంది, ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే తెల్లగడ్డలన్నీ వేసేసి మూత వేసేసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయాలి. చల్లారినాక చూడండి ఎర్రగా కాగింది, చాలా మంచి స్మెల్ వస్తుంది. చల్లారినాక ఇలా బాటలు తీసుకొని చూడండి, ఇలా జాలు తీసుకొని ఇలా వడగట్టుకోవాలి. ఆవు పాలతో అయినా సేమ్ ప్రాసెస్ ఇలానే చేయొచ్చు, నేను గేదె పాలతో అయినా ఇలానే చేయొచ్చు. చూడండి, ఇలా వడగట్టుకోవాలి. నేనైతే ఇలా వడగట్టేస్తున్నాను. చక్కగా కాగింది చూడండి. చూడండి, నెయ్యి ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇలా నాకైతే ఓ డబ్బా నెయ్యి అయింది. మూత వేసి ఓవర్ నైట్ ఇలానే పెట్టేయాలి. తర్వాత ఓవర్ నైట్ ఇలా ఉన్నాక మార్నింగ్ చూడండి ఎలా ఉందంటే పూస పూసగా ఉంది నెయ్యి. చాలా టేస్టీగా ఉంది, మంచి ఫ్లేవర్ ఉంది. ఇలానే కాంచుకోవాలి. పూస పూసలా ఇలా రావాలి నెయ్యి. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. ఈ వీడియో చూసి మీరు కానీ గేదె పాలు తీసుకున్నట్టయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇలాగే నిలువ ఉండాలంటే కాస్త బెల్లం ముక్క వేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. బెల్లం ముక్క వేస్తే ఎన్ని రోజులున్నా నెయ్యి స్మెల్ రాదు, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు వేడి చేసుకోండి. చల్లార్చి మళ్ళీ ఇలా డబ్బాలో పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దోశలేకైనా, సంగటి లేకైనా, నెయ్యి దోశ అయినా, పెసరట్టు నెయ్యి పెసరట్టు అయినా, బిర్యానీ పాయసం లేకైనా ఇలా తయారు చేసుకోండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. Like, share, subscribe. Thank you for watching video.